శ్రీకృష్ణ. ఫ్రెండ్స్, కజకిస్తాన్ ఒక ముస్లిం దేశం. అలాంటి దేశంలో నేడు సనాతన ధర్మ సుగంధాన్ని చూడగలరు. కజకిస్తాన్ దేశంలో ముస్లింలు స్వేచ్ఛగా హిందువులుగా మారిపోతున్నారు. నేటి రోజుల్లో కజకిస్తాన్లో మీరు యువ ముస్లింలు లేదా యువ ఎక్స్ ముస్లింలను వీధుల్లో బహిరంగంగా సనాతన ధర్మాన్ని ప్రచారం చేస్తూ చూస్తారు.
Bhaja Bhakata Vatsala Shri Gaura Hari.
కజకిస్తాన్లో ముస్లింలు సనాతన ధర్మాన్ని స్వీకరించడం ఒక ట్రెండ్గా మారిపోతుంది. కజకిస్తాన్లోని ముస్లింలు స్వయంగా చెబుతున్నారు, వారు సనాతన ధర్మం స్వీకరించడంతో వారి జీవితం ఎంతో సానుకూలంగా మారింది. కజకిస్తాన్లో వారు సనాతన జీవన విధానాన్ని సంవత్సరాలుగా అన్వేషిస్తూనే ఉన్నారు అని తెలుస్తుంది. పాటలు పాడుతూ నృత్యం చేస్తున్న వారిని చూస్తున్నారు కదా! ఈ సంస్కృతి చాలా ప్రభావశీలంగా, అత్యున్నతంగా ఉంది. కజకిస్తాన్లో ముస్లింలతో పాటు కొంతమంది క్రైస్తవులు తమ మతాన్ని ప్రచారం చేస్తారు. కానీ ఈ సనాతన సంస్కృతి అందరిలో అత్యున్నతమైనది. కజక ముస్లింలు ఈ సంస్కృతిని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని అంటున్నారు. కజకిస్తాన్లో శాంతి కోసం సనాతన ధర్మాన్ని గౌరవించాలి అని చెబుతున్నారు. ఈ అద్భుత సనాతన ధర్మం కొంతమందికి మాత్రమే పరిమితం అని అనుకోకండి. కజకిస్తాన్లో ఇలాంటి ముస్లింల సంఖ్య ఇప్పటికే వేలల్లో చేరుకుంది. వీరు ప్రతిరోజు స్వయంగా సనాతన ధర్మాన్ని ప్రచారం చేస్తున్నారు. వారి మార్పు అలా పెరుగుతుంది. నేడు కజకిస్తాన్లో తొంభై శాతం మంది ముస్లింలు సనాతనాన్ని స్వీకరించిన ఒక గ్రామం కూడా ఉంది. అదే కజకిస్తాన్లోని శ్రీ బృందావన్ ధామ్. ఈ హిందూ గ్రామంలో తొంభై శాతం ముస్లింలు సనాతనాన్ని స్వీకరించిన వారే. శ్రీ బృందావన్ ధామ్ కజకిస్తాన్లోని రెండవ హిందూ గ్రామం. ఇక్కడ ఎక్కువ మంది కజక ముస్లింలు సనాతన ధర్మాన్ని స్వీకరించారు. శ్రీ బృందావన్ ధామ్లో ప్రధాన ఉద్దేశం కజక యువతకు భగవాన్ శ్రీకృష్ణ భక్తి ద్వారా కీర్తన యొక్క ప్రాముఖ్యతను చెప్పడం మరియు గోమాత సంరక్షణకు వారికి ప్రేరణ ఇవ్వడం. మరింత మంది కజకిస్తాన్ ప్రజలు శాకాహార ప్రాముఖ్యతను అర్థం చేసుకునేలా ప్రోత్సహించడం. పూర్తిగా శుద్ధ శాకాహారులు అవుతూ సనాతన ధర్మాన్ని అనుసరించాలి అని ప్రయత్నం చేస్తున్నారు. ఈ లక్ష్యంతో శ్రీ బృందావన్ ధామ్లో ఒక పెద్ద గోశాలను నిర్మించారు. దీని సంరక్షణ బాధ్యతలను ఒక కజక ఎక్స్ ముస్లిం నిర్వహిస్తున్నారు. అతను సనాతనాన్ని స్వీకరించారు. మీరు చూస్తున్న గోశాల ఒక ఇస్లామిక్ దేశమైన కజకిస్తాన్లో ముస్లింలచే నిర్మించబడింది. సనాతన ధర్మశాస్త్రాల ప్రకారం గోమాత భగవాన్ శ్రీకృష్ణునికి ప్రియమైనది. ఎవరైనా గోమాత సేవ చేస్తే వారు నిస్సందేహంగా వైకుంఠానికి చేరుకుంటారు అని ఈ కజక ముస్లింలు విశ్వసిస్తున్నారు. అయితే ముఖ్యమైన ప్రశ్న ఇక్కడేమిటంటే, కజకిస్తాన్లో ఈ ఎక్స్ ముస్లింల ట్రెండ్ను ప్రేరేపిస్తున్నది ఎవరు? ముస్లింలు, ఎక్స్ ముస్లింలు సనాతనాన్ని అనుసరించేందుకు మార్గదర్శనం అందిస్తున్నది ఎవరు?
ఆ ప్రశ్నకు సమాధానం శ్రీ దయావాన్ స్వామీజీ. వారు కజకిస్తాన్లోని ఆల్మాటీ మరియు శ్రీ వృందావన్ ధామ్ గ్రామంలో ముస్లింలను తమ జ్ఞానంతో ప్రభావితం చేస్తున్నారు. వారు ప్రసంగించినప్పుడు కజక హిందువులు మరియు ముస్లింలు చాలా శ్రద్ధగా వారి మాటలు వింటారు. శ్రీ వృందావన్ ధామ్ యొక్క అత్యంత ప్రత్యేకమైన విషయం ఏమిటంటే, ఇస్లాంను విడిచిపెట్టి సనాతన ధర్మాన్ని స్వీకరించిన కజక ముస్లింలతో పాటు ఇస్లాం విడిచిపెట్టని ముస్లింలు కూడా శ్రీ వృందావన్ ధామ్కి కీర్తనలో పాల్గొనేందుకు వస్తున్నారు. వీరు సనాతన ధర్మంలోని రంగురంగుల సంస్కృతిచే ఎంతో ప్రభావితులయ్యారు. ఎందుకంటే కజకిస్తాన్లో వీరు ఇంత అలౌకిక సనాతన సంస్కృతిని ఇంతకు ముందు ఎప్పుడూ చూడలేదు. ఈ ముస్లిం మహిళలు బుర్కా ధరించి ప్రతిరోజు ఆనందభరితంగా భగవాన్ శ్రీకృష్ణ కీర్తనలో పాల్గొనడానికి వస్తారు. కజక హిందువులతో కలిసి శ్రీమద్ భాగవతం మరియు భగవద్గీత జ్ఞానాన్ని అనుసరించడానికి ఇక్కడికి వస్తున్నారు. ఈ వీడియోలో మీరు చూడవచ్చు ఈ కజక ముస్లిం మహిళలు సనాతన ధర్మాన్ని ఎలా ఆశ్రయించారో. ఈ వీడియో చూసిన తర్వాత మీరు అంచనా వేసుకోవచ్చు కజకిస్తాన్లో ముస్లింలు ఎంత వేగంగా సనాతన ధర్మాన్ని అనుసరించేందుకు ప్రేరేపితులవుతున్నారు. ఈ రేటుతో ముస్లింలు సనాతన ధర్మాన్ని కొనసాగిస్తే త్వరలోనే కజకిస్తాన్లో హిందువుల సంఖ్య భారీగా పెరుగుతుంది. ఇది అంతా కూడా ఇస్కాన్ యొక్క గొప్ప కార్యాచరణ వల్ల సాధ్యమైంది. ఇస్కాన్ ద్వారా నేడు కజకిస్తాన్లో సనాతన ధర్మ ప్రచారం జరుగుతుంది. అందువల్ల ఈ వీడియోను ఇస్కాన్ను తప్పుగా భావించే వారితో తప్పకుండా షేర్ చేసుకోండి. ఈ విషయం గురించి ఒక్కసారి ఆలోచించండి. కజకిస్తాన్లో ఇస్కాన్ లేకపోతే ఇంతమంది ముస్లింలు సనాతన ధర్మాన్ని స్వీకరించగలిగేవారా? పదిహేడు సంవత్సరాల క్రితం ఇస్కాన్ ఆలయాన్ని కజకిస్తాన్లో నిర్మించారు. ఆ రోజు నుండి నేటి వరకు వేలల్లో కజకిస్తాన్ ముస్లింలు సనాతన ధర్మాన్ని స్వీకరించారు. ఇంకా ఎందరో సనాతన ధర్మాన్ని తెలుసుకుంటున్నారు. శాంతి, సంతోషం కోరుకునేవారు మన ధర్మం వైపు తప్పక చూస్తారు. మీకు ఈ వీడియో ముఖ్యంగా అనిపిస్తే దయచేసి లైక్ చేయండి. అలాగే మా వీడియోలు మీకు నచ్చితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe. Thank you.